తుని రూరల్ పోలీస్ స్టేషన్ పైన ఆందోళనకారులు దాడి చేశారు. స్టేషన్కు నిప్పు పెట్టారు. అంతటితో ఆగకుండా పోలీసులను విచక్షణారహితంగా కొట్టారు. ఈ ఘటనలో ఏడుగురు పోలీసులకు గాయాలు అయ్యాయి. స్టేషన్లోని పది వాహనాలకు ఆందోళనకారులు నిప్పు పెట్టారు. స్టేషన్ పరిసరాల్లోని ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. తుని రూరల్ పోలీస్ స్టేషన్ పైన ఆందోళనకారులు దాడి చేశారు. స్టేషన్కు నిప్పు పెట్టారు. అంతటితో ఆగకుండా పోలీసులను విచక్షణారహితంగా కొట్టారు. ఈ ఘటనలో ఏడుగురు పోలీసులకు గాయాలయ్యాయి. స్టేషన్లోని పది వాహనాలకు ఆందోళనకారులు నిప్పు పెట్టారు. స్టేషన్ పరిసరాల్లోని ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. తుని రూరల్ పోలీస్ స్టేషన్ పైన ఆందోళనకారులు దాడి చేశారు. స్టేషన్కు నిప్పు పెట్టారు. అంతటితో ఆగకుండా పోలీసులను విచక్షణారహితంగా కొట్టారు. ఈ ఘటనలో ఏడుగురు పోలీసులకు గాయాలయ్యాయి. స్టేషన్లోని పది వాహనాలకు ఆందోళనకారులు నిప్పు పెట్టారు. స్టేషన్ పరిసరాల్లోని ఫర్నిచర్ను ధ్వంసం చేశారు.